Shivaji రాజు అవుతాడు, ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇక్కడ రిచువల్ చేయమని అంటే చేయలేదు. Who is the powerful man? Is king powerful or the priest powerful? Who is the powerful man? So the power is there in the religion. వాడు నీకు వచ్చి నేను చేయను, నువ్వు శూద్రుడివి, నువ్వు ఇది కాకూడదు అని అంటే సప్పుడు చేయకుండా ఉండి పక్క రాజ్యం నుంచి బాగా డబ్బులు ఇచ్చు. ఒక రాజు కత్తి కూడా జలిపొచ్చు, చలో రా బిడ్డ నువ్వు ఇక్కడ చెయ్యి అని చెప్పి అని అనొచ్చు. కానీ Shivaji is a democratic king. Phule ఏమంటుండు అని అంటే Shivaji హిందూ కింగ్ కాదు, అసలు అప్పుడు హిందూ అనే వర్డే ఫెమిలియర్ కాదు. ఆయన ఏమంటుండు అని అంటే ఛత్రపతి అని అంటే ప్రజలని కాపాడుకునేటటువంటి రాజు, ఆయన ప్రజల నాయకుడు, ప్రజల రాజు, ఆయన రాజ్యం లోపల సెక్యులర్. పూలే ఏమంటాడు అంటే the first secular state in India is which is established by Shudras, that is Shivaji Maharaj. Of course there is a secular state, Ashoka, Magadha Samrajya was the secular state. నేను ఒక పాట విన్నాను తెలుగులో, ఆయన ఎవరో రాశారు. ఏం రాసిండు అని అంటే అశోకవనంలో ఉంటే దుఃఖం వస్తుందట, నందనవనంలో ఉంటే చాలా ఆనందంగా ఉంటుందట. ఇంటింటి రామాయణం అని ఒక పాట ఉన్నది. నేను అది చాలా కేర్ఫుల్గా ఉన్నా. ఏమున్నది దీంట్లో అని అంటే అశోకవనం అంటేనే శోకము లేనటువంటి వనం. శోకము లేనటువంటి వనాన్ని కూడా వాళ్ళు క్రిటిసైజ్ చేయగలుగుతారు. నందనవనం లోపల బట్టలు ఇప్పుతున్నా సరే అది మంచిది అని ప్రచారం చేయగలుగుతుంది బ్రాహ్మణిజము. కాబట్టి ఎవరైతే Shivaji రాజ్యాధికారాన్ని తిరస్కరించారో వాళ్ళేం మాట్లాడు. తిలక్ ఒప్పుకోలేదు Shivaji, సావర్కర్ ఒప్పుకోలేదు Shivaji ని. మహాత్మా జ్యోతిరావు పూలే ఫస్ట్ టైం ఏమన్నాడు అని అంటే బలి చక్రవర్తిని చంపిన తర్వాత బలి చక్రవర్తి మళ్ళీ Shivaji రూపంలో పుట్టుకొని వచ్చిండు అని అన్నాడు. బలి చక్రవర్తిని హత్య చేసిన తర్వాత బలి చక్రవర్తి తిరిగి ఛత్రపతి Shivaji ఆకారం లోపల వచ్చాడు. ఎందుకు అని అంటే రైతుల గురించి పబ్లిక్ పాలసీని తయారు చేసినటువంటి రాజు, స్త్రీలకు సెక్యూరిటీ కోసం, రక్షణ కోసం పబ్లిక్ పాలసీని తయారు చేసినటువంటి రాజు. ఇవాళ పోలీస్ మేడం ఉమెన్కు ఎట్లా సెక్యూరిటీ ఇస్తుంది అనేది Shivaji చేసి చూపెట్టి పాలసీని తయారు చేశాడు.